ఉద్దేశం కూడా అదేనా?
అన్న కూడా అదే కదా, why not one seventy five అంటాడు కదా. మరి ఏమవుతుంది?
మరి ఆయన ఏంటి, మీ వేణుస్వామి గారేమో మొన్నటి వరకు మీలాగే జగన్ రెడ్డి గెలుస్తారు, జగన్ రెడ్డి గెలుస్తారు అని సడన్ గా.
నేను నిన్న ఒక వీడియో చేశాను, మీరు చూసారో లేదో మరి. మీలాంటి ఒక పెద్దలే, మీకు ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే నలభై సంవత్సరాలు అనుభవం ఉండదో సినీ ఇండస్ట్రీలో, అదేవిధంగా నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే అంటే మరి ఈ ఇంత తాంత్రిక పూజలు అవి కాదు, ఒక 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 సిద్ధాంతి సిద్ధాంతి గారిని అడిగిన, సిద్ధాంతి గారు ఏంది పరిస్థితి, ఏంది ఈ పరిస్థితి, ఏంది, దేనికి పోయినాడు ఆడికి అని నేను మీకు చెప్తా ఉండు.
అవును, పద్ధతిలో సిద్ధాంతి గారు
అది ఏ గుడికి పోయింది కూడా చెప్తా, నిన్న పోయిన గుడి కూడా ఏందనేది అది కూడా నేను చెప్తా. అది చెప్పి నేను నేను కంటిన్యూ చేస్తా, ఒక నిమిషం ఉండండి. నువ్వు నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏం పని? పాయింట్ నెంబర్ వన్. నువ్వు మీరు దీనికి సమాధానం చెప్పండి సార్, పెద్దవాళ్ళు మీరు.
అవును, పని లేదు, దేవుణ్ణి నమ్మినోడికి దే దెయ్యాలతో పని లేదు.
దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏమి అవసరమో చెప్పు. సూర్య, సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం. ఇది వాట్సాప్ స్టేటస్. ఎవరిది?
వేణుస్వామిది.
వేణుస్వామిది. చూడండి, నేనేం అబద్ధం చెప్పింది కాదు, సరేనా? అదేవిధంగా కామాఖ్య దేవాలయంలో పోయి పూజలు చేశాడు, సరేనా? కామాఖ్య అమ్మ దేవాలయానికి పోయి పూజలు చేశాడు.
పూజలు చేశారు.
కామాఖ్య అమ్మవారి దేవాలయానికి ఎందుకు పోతారో మీకు ఐడియా ఉన్నదా? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళ మ్యాజిక్ లాడ వాళ్ళ వాళ్ళ ఎంత కలేజా ఉండదు, వాళ్ళల్లో ఎంత శక్తులు ఉన్నాయి అనేదాన్ని ఆడ ప్రదర్శించి వీళ్ళకి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఈ నెగిటివ్ని ఆడబెట్టి పాజిటివ్ వైబ్స్తో వస్తారు బయటికి మళ్ళా.
ఓకే,
అర్థమైందా? పాజిటివ్ వైబ్స్ వచ్చి ఎదుటోడిని నువ్వు బ్రహ్మాండంగా పాజిటివ్గా ఉంటావు, నీలో నెగిటివ్ పెడతారు, నీలో నెగిటివ్ పెట్టి భయాన్ని క్రియేట్ చేసి ఈడ అవసరం అయ్యా.
ఓకే, క్రియేట్ చేస్తారు,
ఒకటి ఒక్క మాట నాయన ఒకటి చెప్తా ఈయన, ఎవడైనా సరే పూజారి కానీ సిద్ధాంతులు కానీ వేద పండితులు కానీ ఎవరైనా పూజ చేసేవాళ్ళు ఏం పెడతారయ్యా?
నై
నైవేద్యం కాదు, హోమగుండం పెడతారా?
హోమగుండం పెడతారు.
దాంట్లో వేసే సామాగ్రిలు అన్నీ తెచ్చుకుంటారు, ఆవు నెయ్యి దినుసులు అవి ఏంటియో ఏదో ఉంటాయి అన్నీ తెచ్చారు వేస్తారు కదా, జాకెట్ ముక్కలు అవి ఈ కొబ్బరి ముక్కలు నెయ్యి కలిశాలు గిలిశాలు పెడతారు.
అవును, ఆ దినుసులన్నీ తీసుకొస్తారు. అవును అవును అవును, అన్నీ ఉంటాయి, కలశాలు అన్నీ పెడతారు.
ఈడేం చేస్తాడయ్యా? చికెన్ పెడతాడు, చేపలు పెడతాడు, మటన్ పెడతాడు, మందు పెడతాడు. నువ్వు పూజ చేసుకుంటావు అంటే నువ్వు వైన్ తాగుతావా, విస్కీ తాగుతావా, సింగిల్ మాల్ట్ తాగుతావా, డబల్ మాల్టా, జానీ వాకరా, శివాస, గోల్డ్ లేబులా, బ్లాక్ లేబులా, అది ఈడు తాగుతాడు, వాళ్ళకు పోతాడు, వాడు తింటాడు, ఈడు తింటాడు.
నా బ్రాండ్,
తిని ఊళ్ళ పియ్యంతా తిని ఏ విధంగా ఉన్నాడు వాడు ముఖం చూడు ఎట్టున్నది ఒకసారి.
అవును,
ఈడు మనిషి అయ్యా, ఈడ సమాజంలో ఇటోళ్ళు ఎందుకుయా అవసరమా? బ్లాక్ మ్యాజిక్లు చేసుకునే వాళ్ళందరినీ కూడా సమాజం ఏ విధంగా ఇది చేస్తుందో చూడండి.
వెంట తగులుతుంది కదా.
మా ఒక్క మన పల్లెటూళ్ళల్లో అయితే చూస్తుంటాం.
పల్లెటూరులో మా రాయలసీమ పక్క అయితే ముందు పక్క ఉండే పూళ్ళు మూడు రాళ్ళు దుబ్బుతారు, అర్థమైందా?
ఓ
రాళ్ళు దుబ్బినప్పుడు మాట సరిగా రాదు, తుస్సుపోతుంది.
అవును,
ఆ మంత్రం పనిచేయదురా, ఈడిని పట్టరాండి అని చెప్పి చెట్టు కట్టేసి ముందు పక్క పోళ్ళు మూడు రాయి తీసుకొని రాళ్ళ దుబ్బి ఆమెను పంపిస్తారు. ఈడు ఈడ ఆ వారు తెలంగాణ ఉన్నాయి తిరుగుతున్నాడు హైదరాబాద్లో, గొర్రె నా కొడుకులయ్యి వాడి దగ్గర ఈడు జాతకం ఈడు వంకొని ఈడు చూసుకోలేడు, ఈడిదేంది పక్కనోడు చూసి చెప్పేది, ఈడిది ఈడి కనపడితే కదా ముందు, ఈడు వంగి వాడు కాలు పొట్టినా చూసుకోమని చెప్పు, మళ్ళీ చెప్పమని చెప్పు పక్కన వాడిది ఏమన్నాను.
<laughs>
ఈడికి ఈడిది అంత తెలుసుంటే ఒక్కటి చెప్తా ఈను, ఎవడైనా సరే ఈడికి ఈడిదే మొత్తం తెలుసుంటే ఈడు పక్కన వాడికి ఎందుకు చెప్తాడు? ఈడే బ్రహ్మాండంగా కోటాను కోట్లు సంపాదించి హెలికాప్టర్లు, ఆడించి స్పెషల్ జెట్ ఫ్లైట్లు, విలాసవంతమైన భవనాలు, ఫామ్ హౌస్లు అన్ని కట్టుకొని ఉండరా?
అవును,
పబ్బు పెట్టుకుంటాడంటే ఎవడు నా బ్రాహ్మణో? బ్రాహ్మణ్ కులానికే బ్రాహ్మణులు అంటే నాకు చాలా గౌరవం. నేను ఏడన్నా మాకు కుల గురువులు ఉంటారు, మా పల్లెల్లోకి వచ్చారు వాళ్ళు, గుంటూరు వాళ్ళు, గుంటూరు నుంచి మా రాయలసీమకి వచ్చారు, కుల గురువులు అంటారు వాళ్ళను.
అవును,
మేము వాళ్ళు కనపడితే పాదాలకు నమస్కారం చేసుకుంటాం, వాళ్ళు పైన కూర్చోంటే మేము కింద కూర్చుంటాం. బ్రాహ్మణులు అంటే అట్లా ఉండాలా. ఈ నా కొడుకు ఏందయ్యా, లుచ్చా నా కొడుకు, చిల్లర నా కొడుకు, వీడి మాట ఇచ్చినా కూడా దరిద్రం.
మరేంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లము లేదు, ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతోనేనని ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో ఒకటి వచ్చింది.
అవును నాగేంద్ర గారు, వాస్తవమే, వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లం మా పార్టీలో మాకే.
ఎందుకు?
ఎందుకంటే నలభై లక్షలు లెక్క అడిగితే ఏం ప్రాబ్లం రాదా? ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్టుకి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్టుకి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాన నువ్వు సంపాదించుంటావో.